కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి. నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి, సమస్యలను పరిష్కరిస్తా తిక్కారం. చిత్తూరు జిల్లా చిత్తూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తిక్కారం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ధరలు పెరిగి మరోపక్క కులాలు మతాల పేర్లతో గ్రామాల్లో దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయని మండిపడ్డారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యను తాను వెంటనే తీరుస్తానని, నన్ను ఎమ్మెల్యేగా ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకురాలు ధనలక్ష్మి, ధనుంజయ్ నాయుడు, సిపిఐ నాయకులు జనార్దన్, సిపిఎం నాయకులు సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థి టిక్కీ రాయల్ గారిని, టిక్కీ రాయల్ గారిని, టిక్కీ రాయల్ గారిని, ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థిని, ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థిని, ఇండియా కూటమికి బలపరిచిన అభ్యర్థిని.
నా అట్టే ఉన్నా.
స్లోగన్స్.